తెలుగు భాషా నైపుణ్యాలు గురించి తెలుసుకుందాం. భాషా నైపుణ్యాలు. ఆంధ్రుల మాతృభాష తెలుగు. మాతృభాష సునాయాసంగా, అప్రయత్నంగా, సహజంగా అలవడుతుంది. గణితం, సామాన్య సాంఘిక శాస్త్రాల అధ్యయనంలో కూడా మాతృభాష ప్రాధాన్యత ఎంతో ఉంది. తెలుగు యొక్క విశిష్టతను క్రింది అంశాల్లో ఉందని చెప్పవచ్చు. అవి: ఒకటి వ్యక్తిత్వం. తెలుగు భాష స్వతంత్రమైన భాష, సహజ స్వరూపం కలిగినది. ఇది మూల పదాలైన సంఖ్యావాచకాలు, నామవాచకాలు, సర్వనామాల్లో కనబడుతుంది. రెండు లిపి. తెలుగు శాసనాలను బట్టి దీని లిపి రెండు వేల ఏండ్ల ప్రాచీనత కలిగినది. ప్రస్తుత తెలుగు లిపి అందంగా, ఆకర్షణీయంగా ఉండి దేశ భాషల లిపులలో లేని అందం తెలుగులో ఉంది. అందుకే దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. మూడు వర్ణమాల. తెలుగు భాష మరే భాషకు లేనంత వర్ణమాల ఉంది. ఈ భాష నేర్చుకోవడం కష్టం అనిపించినా వర్ణమాల వల్ల కలిగే ప్రయోజనం అపారం. నాలుగు ఉచ్చారణ. వేద పఠనం విన్నవారికి ఉచ్చారణలో ఆకర్షణ తెలుస్తుంది. సంస్కృత భాషలో లేని దంత్య, తాళవ్య, లఘువు, అలఘువు భేదాలతో ఉచ్చరించ వీలున్నందువల్ల సంస్కృతమును అతిశయించినదని చెప్పవచ్చు. ఐదు శ్రావ్యత. ఇది అజంతా భాష కాబట్టి ప్రతి పదాన్ని స్పష్టంగా పలికే వీలుంది. అజంతం వల్ల శ్రావ్యత కూడా వచ్చింది. ఈ లక్షణం వల్ల సంగీతానికి మిక్కిలి అనువైనదని గ్రహించవచ్చు. ఆరు మాధుర్యం. తెలుగు మాధుర్యం మన దేశీయులనే కాకుండా విదేశీయులను కూడా మంత్రముగ్ధులను చేయడం విశేషం. అందుకే సిపి బ్రౌన్ గారు ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. ఏడు సంధి. సంధి తెలుగు భాషలకు గల సహజ లక్షణం. ఇందులోని పదాలు ఒకదానితో ఒకటి అప్రయత్నంగా కలిసిపోతాయి. ఎనిమిది గాంభీర్యం. సంస్కృత భాష నుండి సంక్రమించిన మహాప్రాణుల వల్ల శబ్దగాంభీర్యము సంక్రమించింది. తొమ్మిది జంటల కట్టుపదాలు. ఈ లక్షణము తెలుగు భాషకే ప్రత్యేకం. ఈ పదాలు ఊత పదాలలాగా ఉంటాయి.
పది. విదేశీయుల ప్రశంసలు. ప్రాచ్య భాషలలో మాధురీభరితమైనది తెలుగు భాష అని ఎందరో విదేశీయులచే పొగడబడినది. భాషా పరిశోధకుడైన జేబిఎన్ హార్డెన్ భారతీయులకు జాతీయ భాషగా ఉండదగినది. సిపి బ్రౌన్చే ఇటలీ భాషలాగా మాధుర్యమైనది అని పొగిడారు. ధన్యవాదాలు.